ఏమైనా
ఎవరో నిల్చుకొని ఉన్నారు
ఏ ఏ అవును దిలీపు.
అన్నా. అవునన్నా.
గాయస్ నిల్కొండిದ್ದಾರೆ యారో.
అన్నా కదలను కూడా కదలన్నా.
పోతున్నా పోతు పోతున్నా పోతున్నారు దిలీపు, నడుస్తున్నారు దిలీపు.
అవునన్నా.
యా ఎవరది? అరుస్తున్నారు
అన్నా ఆడే ఉన్నారన్నా.
అరుస్తాను గాయస్. ఇప్పుడు సమాధి గల
అన్నా ఈ రోడ్డు అన్న, అది ఈ రోడ్డుది.
ఈ రోజుదే కదా ఇది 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 కాదు, ఇది ఈ ಒಂದೇ ಅಲ್ಲ ಗಾಯ್ಸ್.
ఆ పక్కది ఈ రోడ్డుది.
పాట పడుతున్నా వినిపిస్తుందా
ఆ పక్క నుంచి వస్తుంది
గాయస్? ಇವತ್ತು ಸತ್ತಿರೋದು, ರೀಸೆಂಟ್గా ಸತ್ತಿರೋದು. ನನಗೆ ಒಂದು ఇప్పుడు మన సమాధి దగ్గర ఉన్నాం కదా, భయం వేస్తుంది నాకు సడన్గా సమాధి.
అన్నా.
హే విన్నావా?
అవునన్నా.
అట్లా ఓ పక్క వర్షం పడుతుంది, వెంబడిస్తుంది. హే పిలిచింది చూసావా?
అవునన్నా.
కరుణ, ఎవరు కరుణ గైస్? వాళ్ళ చెల్లెల పేరు
కరెక్ట్ అన్నా.
గైస్.
కరెక్ట్.
కరుణ అంత కరితిదే పక్కేనా?
నన్ను మీ దగ్గరికి రావాలని ట్రై చేస్తాను, మీకు ఏందో చెప్పాలని. ఏమైందన్నా?
ఇది మగ వాయిస్ వస్తుంది గైస్, ಹುಡುಗ ವಾಯ್ಸ್ ಬರ್ತಿದೆ. ಅಲ್ತಿದ್ದಾನೆ ಅಲ್ತಿದ್ದಾನೆ, ఏడుస్తున్నా తెలుపు. అక్కడి నుంచి ఏడు చూస్తాను. Hello guys, welcome to yuva punch entertainments. మేము సరోజా లొకేషన్కి వచ్చాము. సో ಎಲ್ಲರೂ కేಳಿದ್ದಾರೆ, అందరూ అడిగారు నాకు, సరోజ నాకు కనిపించాలి, ఒక ఆమె ఆత్మ కనిపించాలి, ಅವರು ಕಾಣಿಸ್ಬೇಕು ಅಂತ ಅಂದ್ಕೊಂಡಿದ್ದಾರೆ. సో నానేನು అనుకున్నాను ಅಂದರೆ నైట్ విజన్ ఇడೋಣ, నైట్ విజన్ పెట్టే తీరాలి అనుకుంటున్నా. ఇంకొకటి మీకు ఒకటి చెప్పడం మర్చిపోయాను.
తెలుగులో చెప్పేస్తాను త్వరగా. గైస్, మీకు ఎవరైనా ఇంక మీదట నేను ప్రమోషన్ చేయాలనుకుంటున్నాను. ఎలాంటిదంటే యాప్ ప్రమోషన్, గేమింగ్ ప్రమోషన్ కాదు. దిలీపు చూసుకో, యాప్ ప్రమోషన్, గేమింగ్ ప్రమోషన్ అయితే కాదు.
అన్న
సో ఏదైనా షాప్ రూమ్స్, ఏదైనా మీ ఇంట్లో బిజినెస్ ఏదైనా చిన్నగా చేస్తున్నా, ప్రతిదీ ఏదైనా సరే, మన ఆంధ్ర తెలంగాణ ఎక్కడైనా మీకు ఎవరికైనా ఏదైనా ప్రమోషన్ కావాలంటే సో తక్కువ కాస్ట్లో, సో అందరూ తీసుకునే దానికంటే నేను సో ఇలా ప్లాన్ చేస్తున్నాను. నాకు తెలీదు, సో కొంతమంది యూట్యూబర్స్ నాకు సపోర్ట్ చేస్తున్నారు. సో దాని ద్వారా నేను ప్లాన్ చేయాలనుకుంటున్నా. సో యాప్ ప్రమోషన్ అయితే కాదు. గైస్, ಯಾರಿಗಾದ್ರೂ ಮೈಸೂರು ಸೈಡು, ಈ ಮಂಗಳೂರು ಸೈಡು, ಬ್ಯಾಂಗ್ಳೂರು ಸೈಡು, ಈ ಸುತ್ತಮುತ್ತ ಎಲ್ಲ ಜಾಸ್ತಿ ಜನ ಸಬ್ಸ್ಕ್ರೈಬರ್ಸ್ ಇದ್ದಾರೆ. ನೀವು ಏನಾದರೂ ಬಿಸ್ನೆಸ್ ಇಟ್ಕೊಂಡಿದ್ರೆ, ಏನಾದರೂ ಶಾಪ್ ರೂಮ್ಸ್, ಶಾಪ್ಸು, ಬೇರೆ ಏನಾದರೂ ಬಿಸ್ನೆಸ್ಗಳು ಏನಾದರೂ ಇದ್ದರೆ ಅದು ಪ್ರಮೋಷನ್ ಮಾಡಬೇಕಂದ್ರೆ ನಾನು ನನ್ನಿಂದ ನೀಟಾಗಿ ಪ್ರಮೋಷನ್ ಮಾಡ್ತೀನಿ. ಕೆಳಗಡೆ ಇರುತ್ತೆ ಅಲ್ವಾ, ನಂಬರ್ ಕಾಣಿಸ್ತಿರತ್ತೆ, ಆ ನಂಬರ್ಗೆ ವಾಟ್ಸಪ್ ಮಾಡಿ ನಿಮಗೆ ಬೇಕು ಅನ್ನುವಾಗ. ಸೊ ಯಾರು ನಿಮಗೆ ಗೊತ್ತಿರೋರು ಯಾರಾದರೂ ಹಂಗೆ ಮಾಡಬೇಕು ಅಂದ್ಕೊಂಡು ಇದ್ರೂ ಕಳಿಸಿ ನನಗೆ, ಈ ನಂಬರ್ಗೆ ಡೀಟೇಲ್ಸ್ ಕಳಿಸಿ, ಓಕೆನಾ? ನಾನು ಮಾತಾಡ್ತೀನಿ, ಓಕೆನಾ? ಗೈಸ್, ఈ నెంబర్ చూసుకోండి ప్రమోషన్ కావాలంటే, ఓకేనా? ఇంక మీద నేను ఈ దీని మీద డిపెండ్ అయ్యి ఉండలేను. సో నాకు డబ్బుల గురించి ఆలోచించేవాను కదా, ఇప్పుడు డబ్బులు చాలా ఇంపార్టెంట్. నాకు సబ్స్క్రైబర్స్ కావాలనుకుంటా అంటే ఇప్పుడు డబ్బులు పరంగా నేను ఆలోచించాల్సి వస్తుంది. అర్థమైందా? నా సిచ్యువేషన్ అలా ఉంది, ఏం చేయలేకపోతున్నా. ఓకే గైస్, అప్పా ఆ చెట్టు చూస్తేనే భయం వేస్తుంది దిలీప్.
అన్న
కల్లో కూడా వచ్చేలా ఉంది ఆ దిలీప్. ఆ చెట్టుని చూస్తే కదా.
ఇటు
నీకు తర్వాత ఏం రాలేదా లైక్ దీని గురించి కళ కానీ నీకు రాలేదా?
లేదన్నా.
అంతే అక్కడికే ఎండా లక్. నాకు ఏదైనా దయ్యం లోపలికి ఇట్లా వచ్చింది అంటే బాడీలో నాకు కళ కన్ఫామ్గా వస్తుంది. ನನಗೆ ನಿದ್ದೆಯಲ್ಲಿ ಬರ್ತಿದೆ ಗೈಸ್. ನನಗೆ ಏನಂದರೆ ಒಂಥರ ಏನಂತಾರೆ ಕನಸುಗಳು ಬರ್ತಿದೆ ನನಗೆ. ಏನಾದರೂ ಮೈ ಮೇಲೆ ಬಂದರೆ ನನಗೆ ಇಲ್ಲ ಪ್ರಜ್ವಲ್ ಮೊನ್ನೆ ಪ್ರಜ್ವಲ್ದಾಗಿದೆ ಅಲ್ವಾ, ಆ ಥರ ನನಗೆ ಆಗ್ತಿದೆ. సో నైట్ విజన్ నేను పెడితే కన్ఫామ్గా ఇది చూడు ఫోకస్ అయ్యే తీరదు ఇది. ఆవమ్మ స్వామి ప్లీజ్ కమాన్ ఫోకస్. ఈ లొకేషన్కే వస్తే ఇదే తలకాయ చూడు, ఫోకస్ అవ్వదు.
అన్న
నువ్వని అవుతావా? ఇప్పుడు అయింది, టక్కని ఫోకస్ అవుతుంది ఇప్పుడు. అది గాయస్, సమాధి దగ్గరికి వెళ్దామా?
అన్న వెళ్దామన్నా.
తనకి కొంతమంది గైస్ ಕೆಲವರು ಕೇಳಿದ್ದಾರೆ ಏನಂದರೆ ಸಮಾಧಾನ ಮಾಡಿ, ಈ ಥರ ಸಮಾಧಾನ ಮಾಡಿ ಒಂದು ಹುಡುಗಿಗೆ ನೀವು ಕೊಡೋ ಸಮಾಧಾನ ಒಳ್ಳೇದಾಗುತ್ತೆ ಅಂತ ಎಲ್ಲರೂ. ನನಗೂ ಗೊತ್ತು, ನಾನು ಒಂದು బ్రదర్ ಥರ ಮಾತಾಡೋ ರೀತಿ ನನಗೆ ಬೇರೆ ಇರುತ್ತೆ. నేను ఒక తమ్ముడిలాగా అన్నలాగా మాట్లాడతాను. సో అది ఒక నాకు సమాధానం అవుతుంది, సమాధానం దొరుకుతుంది, దానికి కూడా ప్రశాంతత దొరుకుతుంది అనుకుంటున్నా. చూద్దాం, వెళ్దాం, మాట్లాడతాను నేను. సో అండ్ నైట్ విజన్ కూడా పెట్టాలనుకుంటున్నా. సో ఇది ఎక్కువసేపులో ఉండదు, బట్ ఒక హాఫ్ అన్ అవర్ లోపల ఫినిష్ చేయాలని నేను అనుకుంటున్నా. వర్షం పడేలా ఉంది మళ్ళీ బీలో తర ఇదే guys, full cloudy sounds పడుతుంది. ఆ పక్క సైడ్ దిలీపు వర్షము కదా, కాదు వర్షం ఆ సైడ్ ఉంది, అటు పోతుందా ఏంటి, అట్లా వెళ్తానట్టుంది దిలీపు.
అన్న అలా లాస్ట్ది. బా నెమ్మలు అదే
నెమళ్ళు
ఈ పక్క కూడా ఉన్నాయా
ఈ పక్క ఉండేది దిలీపు, ఈ సైడ్ అంతా అడవులే కదా. మన సైడ్ చుట్టూరా మనకు వచ్చేది అడవులే దిలీపు. ఏ పుట్ట పెరిగినట్టుందా దిలీపు?
అన్న? అవునన్న, మొన్న ఒకటే ఉండింది,
ఒకటి కాదు రెండు ఉండిందా, కానీ పెరిగింది దిలీపు పెద్దదిగా.
పెరిగింది.
గైస్
అవునన్న.
దిన దిన ಹುಟ್ಟೆ ನೋಡು ಜಾಸ್ತಿ ಆಗ್ತಿದೆ. సరోజ గారు ఉన్నారా? సరోజ గారు మీతో మాట్లాడాలని ఇంత దూరం వచ్చాను నేను. మీతో మాట్లాడే వెళ్ళాలి ఇక్కడి నుంచి నేను. మీరు ఉన్నట్టయితే నాతో మాట్లాడగలరా? దిలీపు
అన్న
మళ్ళీ నీ లోపలికి రప్పించుకుంటావా?
ఇప్పుడా?
రప్పించుకో. జోక్ చేసినా కూడా నమ్మేస్తున్నాడు. అయ్యో సరోజ గారు, ఏ దిలీపు దిలీపు ఇట్రా. ఇదేమిది? ఇక్కడ మాత్రం పెట్టుంది చూడు దిలీప్ గైస్, ఇది మాత్రం పెట్టిదే కదా.
అవును.
ఇక్కడ మాత్రమే ఇది కాళ్ళు, కాళ్ళ దగ్గర మాత్రమే ఏదో తడిగా ఉంది గైస్. ఏంటిది గైస్? దిలీపు
ఊగుతుందా?
ఊగేది కాదు, అక్కడ డడ్డ ఏదో కొట్టినట్టు అనిపించింది దిలీపు లోపల. ಗೈಸ್ ಹಿಂಗೆ ಹೊಡೆದಿರೋ ಥರ ಅನಿಸ್ತು ನನಗೆ. ಸುಜಾತ గారు,
సరోజ
సారీ సరోజ, ಅಯ್ಯೋ ಸುಜಾತಾನೇ ಬರ್ತಿದೆ ನನಗೆ. ಸುಜಾತ ಅಭ್ಯಾಸ ಆಗಿದೆ ಅಲ್ವಾ ಹಾಗೆ. ఏ ఫస్ట్ నుంచి అట్లే అంటున్నానే నేను, కొమ్మ తీసా లేదు ఇప్పుడే కదా.
లేదు సరోజనే.
సరోజ గారు, ಗಾಯ್ಸ್, ಎಲ್ಲರೂ ನಿದ್ದೆ ಮಾಡ್ತಿದ್ದಾರೆ ನೋಡಿ ಗೈಸ್. ಎಷ್ಟು ಜನ ಇದ್ದಾರೆ ಗೊತ್ತಾ? ಯಪ್ಪ, ನನಗೆ ಮೈಯೇ ಜುಮ್ ಅಂತಿದೆ ಗೊತ್ತಾ. ನಾನು ಎಲ್ಲಿದ್ದೀನಿ ಅಂತ ಇವಾಗ ನೆನ್ಸ್ಕೊಂತಂದ್ರೆ ಭಯ ಆಗ್ತಿದೆ. ఫ్లోలో వచ్చేస్తాం దిలీపు ఇట్లాంటి లొకేషన్కి. ఇప్పుడు మనం ఎక్కడున్నాం, మనం మనుషులము, ఇక్కడ వచ్చింది మనం సమాధుల దగ్గరికి మిడ్ నైట్లో, అర్థమైనా? సో ఇది తలుచుకుంటే మనకు ఇప్పుడు మనం సమాధి దగ్గర ఉన్నాం కదా భయం వేస్తుంది నాకు సడన్గా.
అవునన్నా.
సమాధి
అన్నా.
హే విన్నావా
అవునన్నా,
దిలీపు?
సౌండ్ వచ్చిందన్నా.
ఉరుములు కూడా ఉరుముతానే దిలీపు.
వర్షం వచ్చేలా ఉంది.
ಗೈಸ್, ಮಳೆ ಬೀಳೋ ಥರ ಇದೆ ಗೈಸ್. రా, ఎవరు అరిచారు దిలీపు? ఎక్కడి నుంచి వచ్చింది దిలీపు అది?
ఆ పక్క నుంచి వచ్చింది అన్న.
ಗೈಸ್, ಈ ಸೈಡಿಂದ ಬಂದಿದೆ ಎಲ್ಲೋ. ನನಗೆ ಈ ಸೈಡ್ ಎಲ್ಲೋ ಬಂದಿರೋ ಥರ. ಪಕ್ಕ ಲೇಡಿ ವಾಯ್ಸೇ ದಿಲೀಪು కదా.
ఆడే అన్న, ఆ పక్కే ఆడే అన్న. ఎవరో తొంగి చూస్తున్నారన్నా. అన్నా,
అవును, ఎవరరా?
ఆడెవరో కూర్చోన్నారన్నా, ఊగుతున్నారు.
ఎవరదే?
ఆడ ఆడ అన్న, అన్న ఆడన్నా, చెట్టు దగ్గర, చెట్టు దగ్గర
ಯಾರದು? ಹೌದು ಹೌದು ಹೌದು.
అన్నా. నిజంగానే ఉన్నారన్న, నిల్చుకున్నారన్నా.
ಯಾರದು? ఎవరున్నాడా? మనుషులు ఉన్నట్టు తెలుగు కదా. పద. దయ్యమేనా?
ఎవరో నిల్చుకొని ఉన్నారన్నా.
ఏ ఏ అవును దిలీపు.
అన్నా అవునన్నా.
గాయస్, ನಿಲ್ಕೊಂಡಿದ್ದಾರೆ ಯಾರೋ.
అన్నా కదలను కూడా కదలన్నా.
పోతున్నా పోతు పోతున్నా పోతున్నారు దిలీపు, నడుస్తున్నారు దిలీపు.
అవునన్నా.
ఎవరది? అరుస్తున్నారు.
అన్నా ఆడే ఉన్నారన్నా.
అరుస్తాను గాయస్. ಅಲ್ಲೇ కొన్ని ನಿಂತ್ಕೊಂಡಿದೆ ಅಲ್ಲೇ. ಕಾಣಿಸ್ತಿದ್ಯಾ? ಕಾಣಿಸ್ತಿದ್ಯಾ? కనిపిస్తుందా?
ఈడన్నా, ఈడ ఈడు ఈడొకటి ఉంది చూడన్నా.
ఏ ఏ, ఏ, ಹೌದು అవును, అక్కడ కూడా. పురుగులు గుచ్చుకుంటా దిలీపు. పదమా?
కదన్నా, ఎవరో ఉన్నారన్నాడా. ఆడే ఆడే అన్నా, ఆడ కూర్చొని కూర్చొని ఆడా ఆడే ఉన్నారన్నా.
ಹೌದು ಹೌದು. అవును అవును ಗೈಸ್, ಅಲ್ಲಿ ಕುತ್ಕೊಂಡಿದ್ದಾರೆ ನೋಡು. ఎవరది?
ఇద్దరు నీట్లు ఉన్నారన్నాడా.
అవును.
ఇద్దరు నీట్లు ఉన్నారు అన్నా. నిజంగానే వస్తున్నారన్నా, ఆడే ఉన్నారన్నా కదలా.
ఏ ఎవరది? ಯಾರದು? ಗೈಸ್, ಬರ್ತಿದ್ದಾರೆ ಗೈಸ್. సౌండ్ వాళ్ళ నుంచి వచ్చింది.
అన్న మీరు వెళ్ళి చూస్తారన్నా.
వెళ్తాను ఒక నిమిషం. భయ బీಳ್ತಿದ್ದಾನೆ. రా, ఎందుకంటే రా, దూరమే ఉండు, కొంచెం దూరంగా ఉండు.
ఆడే ఉందన్నా.
ఇక్కడే ఉంది కదా
ఆడే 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 ఉందన్న, ఇంకా కదలదే
దిలీపు. లేదు దిలీపు,
అన్న. ఉందన్న చెట్టు ముందరన్నా, చెట్టు ముందర. ఇంకొంచెం ఈ పక్కన్న. ఆడ.
ఇదా కాదు దిలీపు, ఇక్కడ నడుచుకొని పోతానింది కదా దిలీపు, నేను కనిపించలేదా? ఇది కాదు గైస్, ఇది అనుకోండి, ఇదనే ಇವಾಗ ಇಲ್ಲಿ ನಡ್ಕೊಂಡು ಬರ್ತಿರೋ ಥರ ನನ್ಗೆ ಅನಿಸಿದೆ ಗೈಸ್. దిలీపు, కొత్తగా చనిపోయిన వాళ్ళు దిలీపు. ఏమైంది? కొత్తగా చనిపోయిన వాళ్ళు దిలీపు. దడా దిలీపు 1 వీక్లో ఏదో అయింది, చనిపోయిన వాళ్ళే దిలీపు వీళ్ళు. అదిగో ఇద్దరు
అవునన్నా అవునన్నా, ఆ పక్క నుంచి వస్తాను
ಗೈಸ್ ಹಾಡು ಆಡ್ತಿದ್ದಾರೆ. ಹೊಸದಾಗಿ ಸತ್ತಿರೋ ಜನ ಇಬ್ಬರು ಸಮಾಧಿಗಳು.
అన్న. ఈ రోడ్డు అన్న, అదే ఈ రోడ్డుది.
ఈ రోజుదే కదా ఇది. ఇది ఇది కాదు, ఇది ಈ ಒಂದೇ ಅಲ್ಲ ಗೈಸ್.
ఆ పక్కదే, ఈ రోడ్డుది.
పాట పాడుతున్నారు, వినిపిస్తుందా
ఆ పక్క నుంచి వస్తుంది.
ಗೈಸ್? ಇವತ್ತು ಸತ್ತಿರೋದು, ರೀಸೆಂಟ್గా ಸತ್ತಿರೋದು ನನಗೆ ಒಂಥರ ನೋವಾಗುತ್ತೆ ಗೈಸ್. ఇక్కడే కదా నింది గైస్, ఇల్లే
అవునన్నా. అన్న అదేనేమో అన్న, ఈరోజే పూడ్చినారు, అదే అక్కడ కనిపించిందేమో అన్న.
నాకు అది అనిపిస్తుంది. ఇక్కడ వచ్చింది ప్రామిస్ దిలు, ఇక్కడ సౌండ్ వచ్చింది దిలీపు, ప్రామిస్
మనం ఒకరి కోసం వస్తే ఇంకొకరు కనిపిస్తున్నారు అన్న.
గైస్. నువ్వు ಒಬ್ರಿಗೋಸ್ಕರ ಬಂದರೆ అమ్మో, ఏది టచ్ చేసినా భయం వేస్తాను దిలీపు. అక్కడ ఆ పక్కంతా ಮಳೆ ಬೀಳ್ತಿದೆ ಗೈಸ್, ಮಳೆ ಬರ್ತಿದೆ, ಅದು ಮಳೆ ಬೀಳ್ತಿದೆ.
సౌండ్
జాగ్రత్త, ఏం చేద్దాం? ಅದು నైట్ విజన్ పెట్టేద్దామా? పిలుద్దాం తన్ని.
నైట్ విజన్ పెట్టండి అన్న, వస్తుంది ఖచ్చితంగా.
ఓకే, ఆ చెట్టు కాడే వచ్చేది. సో ನಾವು ಇಲ್ಲಿ సెట్ ಮಾಡ್ತೀವಿ చూడు. బో త్వరగా ఫినిష్ చేద్దాం దిలీపు. వర్షము ఇటు నుంచి ఇట్లా వెళ్ళిపోవడానికి ఒక 10-20 మినిట్స్ పడుతుంది దిలీపు.
ಓಕೆ ಗೈಸ್, ನಾವು ನೈಟ್ ವಿಷನ್ ಸೆಟ್ ಮಾಡಿ వీడియోದಲ್ಲಿ ಬರ್ತೀವಿ. నైట్ విజన్ సెట్ చేసి మేము వీడియోలోకి వస్తాం గైస్. అంతవరకు వెయిట్ చేయండి. ఓకే, కొంచెం వర్షం పడుతుంది గైస్, అర్థమవుతుందా మా సిచ్యువేషన్? <coughs> గైస్, ఒక నాకు బ్యాడ్ డే ఈరోజు, ఎందుకో తెలీదు. ఇది వర్క్ అవ్వట్లేదు. నేను ఛార్జింగ్ ఫుల్ పెట్టుకుని వచ్చిన, చూడండి ఆన్ అవుతాను, బ్లింక్ అయ్యి ఆఫ్ అయిపోతుంది. ಗೈಸ್, ನಾನು ಚಾರ್ಜಿಂಗ್ ಫುಲ್ ಹಾಕೊಂಡು ಬಂದಿದ್ದೀನಿ, ಬಟ್ ಬ್ಲಿಂಕ್ ಆಗಿ ಈ ಪ್ರೆಸ್ ಮಾಡ್ತಿದ್ರೆ ಬ್ಲಿಂಕ್ ಆಗಿ ಆಫ್ ಆಗ್ತಿದೆ ನೋಡಿ. ಆ್ಯಕ್ಚುಲಿ ಇట్లా ಈ ಥರ ಪ್ರೆಸ್ ಮಾಡಿದೆ ಹಿಂಗೆ ಫುಲ್ ಆಗಿದೆ ಅಲ್ವಾ? ಸೊ ಫುಲ್ ಲೈಟ್ಸ್ ಆನ್ ಆಗಬೇಕು, ಬಟ್ ಇಲ್ಲಿ ಆನ್ ಆಗಿ ಆಫ್ ಆಗ್ತಿದೆ. ఫుల్ ఛార్జింగ్ ఇట్టిದ್ದೀನಿ నేను, ఛార్జింగ్ పెట్టినాను గైస్, కానీ ఇలా జరుగుతుంది చూడండి. ఆన్ అయ్యి ఆఫ్ అయిపోతుంది. ఒక లైట్ మాత్రమే. ఏం చేయాలో అర్థం కావట్లే. ఒక పక్క వర్షం పడుతుంది, వెంబడిస్తుంది. ఏ పిలిచింది చూసావా?
అవునన్నా.
కరుణ, ఎవరు కరుణ గైస్? వాళ్ళ చెల్లెల పేరు
కరెక్ట్ అన్న, కరుణ.
గైస్ కరుణ అంత కరితిదే. కరుణని పిలుచుకొని రమ్మనా
అవునన్నా, వాళ్ళ చెల్లెలతో ఏమన్నా మాట్లాడుతుందేమన్నా?
గైస్? లోపల పెట్టేద్దాం ఉండు, నాకు అడగాల్సిన కొన్ని ఉన్నాయి డౌట్. ఎంత నీట్గా వచ్చింది గైస్ కదా. సరోజా, సరోజా గారు, లైట్ ఎక్కడ పెట్టా? దాంట్లోనే పెట్టానా?
లైట్ దీంట్లోకి పెట్టినారా?
Torch light okay ఉండు. కరోనా అని వచ్చింది దిలీపు, షాక్ నేనైతే. ఎక్కడుందప్పా ఇది? దొరికింది. ఏమైంది దిలీపు? నడుస్తున్నారు,
అవునన్నా,
ఎవరో వాక్ చేశారు, ಯಾರೋ ವಾಕ್ ಮಾಡಿದ್ರು
తిరుగుతూనే ఉన్నారన్న అప్పటి నుంచి ఇక్కడ.
కదా, ಯಾರೋ ವಾಕ್ ಮಾಡಿದ್ರು ಗೈಸ್, ಕನ್ಫರ್ಮ್ ಆಗಿ. కరుణ థూ
కరుణ.
సరోజ గారు, మీ చెల్లెలి పేరు మీరు పలికారు, మీ చెల్లెల్ని పిలుచుకోరావాలా?
ಗೈಸ್, ಅವಳು ಸಿಸ್ಟರು, ಅವಳ ತಂಗಿ ಏನಂದರೆ ಇಷ್ಟುವರೆಗೂ ಮದುವೆ ಆಗಿಲ್ಲ. ಯಾಕಂದರೆ ಮನೇನ ನೋಡ್ಕೋಬೇಕು, ಮತ್ತು ಅವ್ರಿಗೆ ಮದುವೆ ಮಾಡಬೇಕಂದ್ರೂ ದುಡ್ಡು, ಇವಾಗ ದುಡ್ಡು ಅನ್ನೋದು ದೊಡ್ಡ ಪ್ರಾಬ್ಲಮ್ ಆಗಿದೆ. ಹುಡುಗಿರಿಗಾದರೂ ಹುಡುಗರಿಗಾದರೂ ದುಡ್ಡಿದ್ರೇ ಮದುವೆ ಆಗೋದು. ಮದುವೆ ಸಿಚುವೇಶನ್ಸ್ ಹಂಗೆ ಬಂದುಬಿಟ್ಟಿದೆ ಇವಾಗ, ಏನು ಮಾಡೋಕ್ಕಾಗಲ್ಲ. ಸೊ ಅವು ಹುಡುಗಿಗೆ
చెల్లెలు.
ಇವ್ರು ಇದ್ದಿದ್ದರೆ ಅವ್ರನ್ನ ನೋಡ್ಕೊತಿತ್ತಿತ್ತು. ಬಟ್ ಇವಾಗ ಇರೋ ಸಿಚುವೇಶನು ಆಗ್ತಿಲ್ಲ ಗೈಸ್. వాళ్ళ అక్కు నింటే తన పెళ్లి చేసేది. సో అందుకోసమే పెళ్లి చేసుకోలేకుండా వాళ్ళ ఇంటిని పోషించుకోవడానికే తన కాలం అంతా వృధా అయిపోయింది. సో ఇప్పుడు పెళ్లి చేసుకునే సిచ్యువేషన్లో ఉన్నా కూడా డబ్బులు లేవు. అందరూ ప్రతి ఒక్కరు అడిగేదే అంట, మీకేముంది మీకేముంది అంత. వాళ్ళంతా పోగొట్టేసుకున్నారు గైస్ వీళ్ళ అక్క తిని చనిపోయినాక. సరోజ గారు, మీకు ఒకటి తెలుసా? మీరు ఎన్నో కష్టాలు పడి ఇంకా ఈడ బతుకుతున్నారు ఆత్మలాగా. మీ ఇంటి సిచ్యువేషన్ ఎలా ఉందో తెలుసా? ಇವ್ರ ಮನೆ ಸಿಚುವೇಶನ್ ನಾನು ಅವ್ರಿಗೆ ಹೇಳ್ಕೊತಿದ್ದೀನಿ, ಅರ್ಥ ಮಾಡ್ಕೊಳ್ಳಿ తెలుగు ಆದ್ರೂ. మీ ఇంటి సిచ్యువేషను, మీ చెల్లెలికి పెళ్ళి కూడా అవ్వట్లేదు. మీకున్న ఆ పొలం కూడా మీరు చనిపోయిన తర్వాత అమ్మేసుకునే సిచ్యువేషన్ వచ్చేసింది. ఇంటిని కూడా పోషించుకోలేని సిచ్యువేషన్లో మీ చెల్లెలు ఇప్పుడు కష్టపడుతుంది. అర్థమవుతుందా? కూలి పని చేస్తుంది మీ చెల్లెలు, అర్థమవుతుందా? 10 ఇండ్లకి వెళ్ళి పాచి పని చేస్తుంది. ఆ సిచ్యువేషన్లో ఉంది ఇప్పుడు. మీరు ఎక్కడున్నారో ఏం చేస్తున్నారో తెలీదు. మిమ్మల్ని చూపించాలనుకుంటా అంటే దిలీపు, నా వెనక చెయ్యి వేశారు దిలీపు. చెయ్యి ఉంది, ఇంకా ఇంకా ఉంది, ఇంకా ఉంది దిలీపు, నా వెనకే ఉంది.
అన్నా అన్నా
నా వీపు వెనకాల దిలీపు పట్టుకునింది ఎవరు కనిపిస్తుందా
సరోజనమ్మా అన్నా,
గైస్? నన్ను ఇందే యారో ఇడుకొని ఏ పట్టుకున్నా దిలీపు.
నాకెవరు కనబడడం
ఏ
అన్న, నాకెవరు కనపడడం లేదే. పెయిన్ ఉందన్నా?
పెయిన్ ఏమనిపిలా, టచ్ చేసినట్టే ఉంది దిలీపు, వేరే అనిపెట్లా.
ఆమె ఉంటుందన్నా.
ఓం నమః శివాయ. నా లోపలికి రావాలని మాత్రం ట్రై చేద్దాం ప్లీజ్. నాతో పాటు బయటికి రావాలని మాత్రం అనుకోవద్దండి ప్లీజ్. సరోజా గారు, మీ చెల్లెలు చాలా కష్టపడుతుంది. మీకు అండగా, మీరు అండగా నిలబడతారనుకుంటే మీరు ఇలా అర్ధాంతరంగా మీ లైఫ్ ఇలా ముగిసిపోయింది. మీ చెల్లెలు ఇక్కడికి రావాలా? ನಿಮ್ಮ ತಂಗಿ ಇಲ್ಲಿಗೆ ಬರ್ಬೇಕು ಅನ್ಕೊಂತಿದೀಯಾ?
కర్కొని బర్లా, పిలుచుకొని రావాలా మీ చెల్లెల్ని? నేను ట్రై చేస్తా. తను రాలేకపోయినా ఒకవేళ వీడియో కాల్ అయినా ఆడియో కాల్ అయినా ట్రై చేస్తా. తనకు మొబైల్ కూడా లేదు గైస్. మొబైల్ ఉన్నా కూడా సిచ్యువేషన్ రీఛార్జ్ లేని సిచ్యువేషన్. ఫోన్ చేస్తా కలవట్లేదు, అంటే రీఛార్జ్ చేసుకోలేక సిచ్యువేషన్లో నేను చెప్పాను కదా నేను సిచ్యువేషన్. సో రీఛార్జ్ ಮಾಡ್ಕೊಳ್ಳೋ ಸಿಚುವೇಶನಲ್ಲಿ ಇಲ್ಲ ಅವರು. ನಾನೇ ಮಾಡಿಸಿ ಸೊ ಅವ್ರ ಜೊತೆ ಮಾತಾಡಿ ಅವ್ರು ಬನ್ನಿ ಅಂದರೆ ಹೋಗಿ ನಾನು ಅವ್ರು ಇಲ್ಲಿಗೆ ಬರ್ತಾರಂದರೆ ಕರ್ಕೊಂಡು ಬಂದು ವೀಡಿಯೋ ಮಾಡ್ತೀನಿ. ಏನು ದಿಲೀಪು, ఓకేనా గైస్?
అన్న? ఓకేనా.
మేము తను వస్తుందంటే
ఈ పక్క ఆ పక్క.
వాళ్ళ చెల్లి పేరు ఏమన్నా?
కరుణ
కరుణ. మీ చెల్లి పేరు కరుణ.
అన్న ఆ పక్క వెళ్ళిపోతుంది అన్న, ఆ పక్క వెళ్ళిపోయింది.
ఈ నుంచి వచ్చింది, ఈ నుంచి వచ్చింది కదా సౌండ్ గైస్. ಹಿಂಗೆ ಹೋಗಿದೆ. ಏನದು? అదే మెయిన్ రోడ్ దూరంగా సౌండ్, అది అంత దూరం నుంచి ఇక్కడ వస్తాను చూడు.
కుక్కలు కూడా అరుస్తున్నాయి అన్న, కుక్కలు కూడా అరుస్తున్నాయి.
నా కుక్కలు కూడా వస్తున్నాయి గైస్ నాన్ స్టాప్. వీటి వరకు వచ్చింది దిలీపు వర్షము.
అవునన్న,
కరుణ, మీ చెల్లెలని నువ్వు ఒప్పుకుంటున్నావు కదా, నువ్వే కదా, మీ చెల్లెలే కదా? కొత్త గాయస్ నాకేదో తేడా కొడుతుంది దిలీపు. నా వెనకాల టచ్ చేసింది కదా తను పక్కేనా?
ఆమె ఉంటుందన్న, మీ దగ్గరికి రావాలని ట్రై చేస్తాను, మీకు ఏందో చెప్పాలని. ఏమైందన్నా?
ఇది మగ వాయిస్ వస్తుంది గాయస్, ಹುಡುಗ ವಾಯ್ಸ್ ಬರ್ತಿದೆ. ಅಲ್ತಿದ್ದಾನೆ ಅಲ್ತಿದ್ದಾನೆ, ఏడుస్తున్నా దిలీపు. అక్కడి నుంచి ఏడని చూస్తాను. ఎవరది? ఏ కొత్తగా,
అవునన్నా, అదే
ఏ కొత్తగా చనిపోయిందా? ఆ సైడ్ నుంచి ఆ నుంచి వస్తుంది.
ఈరోజన్నా, ఈరోజే
ఏ ఇక్కడ కూడా మూసకపోయింది దిలీపు, ఇట్లా ఇట్లా మూసకపోయింది, ఇది స్ప్రెడ్ అయిపోయింది.
మొత్తం స్ప్రెడ్ అయ్యిందన్న.
ఇది ఇట్లా పోతుంది వర్షం, చెప్పలా నేను, ఇలా పోతుంది గైస్. ಅವರು ಆ ತಂಗಿನ ಕರ್ಕೊಂಡು ಬರ್ಬೇಕು ಅನ್ಕೊತಿದ್ದೀನಿ. ನೈಟ್ ವಿಷನು ಇಡೋಕ್ಕಾಗಿಲ್ಲ, ಏನು ಅನ್ಕೋಬೇಡ. ನಾನು ಇನ್ಮೇಲೆ ನಾನು ಇನ್ನೊಂದು ಪವರ್ ಬ್ಯಾಂಕ್ ಇದೆ, ಅದು ತಗೊಂಡು ಬರ್ತೀನಿ, ನೋಡ್ಕೊತೀನಿ. ನಾನು ಹೋಗ್ತಿದ್ದೀನಿ, నేను వెళ్తున్నా, మీ చెల్లిని పిలుచుకోవడానికి రావడానికి నేను ఇంకోసారి ట్రై చేస్తాను. తను రాకపోయినా ఏంటది, ఏదో కవర్లా ఉంది దిలీపు. ఈ రూమ్ ఏదో చూద్దాం ముందు. కంప చెట్లు దిలీపు, ఇది కంపదేనా? కాదు.
కాదు కాదు.
ఏమున్నది దీంట్లో? బాత్రూమ్లో ఏంటి? శ్మశాన వాటికలాగా కాపలా ఉన్నారా? ఎవరైనా ఈ శ్మశానాన్ని చూసుకోవడానికి రూమ్ కట్టించినట్టున్నారు. ఎవరు ఉంటారు దిలీపు పోయి పోయి ఇట్లాంటి చోట కదా? ఈ కాలంలో ఎవరు ఉంటారు ఇట్లాంటి పనులు చేసుకుంటారు కదా? వాళ్ళకి చిన్న చిన్న కూలి పనులు చేసుకొని బతకడానికి సరిపోతుంది.
ఉంటారన్నా తెలుసు.
ఎప్పో నీ అమ్మ.
బూసి.
అదే గాయస్, నేనైతే ఇప్పుడు తిరిగి వెళ్తున్నా. తన సిస్టర్ని గాయస్ కామెంట్లో చెప్పండి, ಅವ್ರ ಸಿಸ್ಟರ್ನ ನಾನು ಕರ್ಕೊಂಡು ಅದೇ ಮೇಲ್ ವಾಯ್ಸ್ ಗೈಸ್, ಆ ಹುಡುಗ ಅದೇ ವಾಯ್ಸ್ ಬರ್ತಿದೆ, ಏನು ಮಾಡೋದು ಅರ್ಥ ಆಗ್ತಿಲ್ಲ.
అవునన్నా.
వర్షం కూడా పడతాం గైస్, మేమేం చేయాలి అర్థం కావట్లే. గైస్ కామెంట్లో చెప్పండి మీకు ఓకేనా? సో వాళ్ళ చెల్లిని ఇక్కడ వరకు పిలుచుకోవాలంటే నాకు ఇష్టం లేదు అర్ధరాత్రిలో. సో మీరేమంటారు? వీడియో కాల్ అయినా పిలుచుకొని చూపియాలా లేక ఏంది రేపు వీడియో కాల్లో అయినా అదే కదా.
అన్నా వీడియో కాల్ ఇంత దూరం ఎందుకన్నా?
సో వీడియో కాల్ అయితే ఓకే అనుకుంటున్నా. లేదు వాళ్ళ సిస్టర్ది నార్మల్ డబ్బా ఫోన్, సారీ చిన్న బాక్స్ ఫోన్, ఇప్పుడు ఇంతకుముందులాగా డబ్బా ఫోన్ వస్తుంది కదా, ప్లాస్టిక్ డబ్బాది. సో ఆ టైపే పెట్టుకోండి మొబైల్. సో నేనేమనుకుంటున్నాను అంటే మొబైల్లో ఫోన్ మాట్లాడుతానంటే మాట్లాడుతాను, లేదంటే తను వస్తుందంటే రప్పించుకుంటా. ఓకే గైస్, ఉంటాను.